డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచుతూ ఆ హెల్త్ కార్డుల యొక్క పంపిణీ కూడా ప్రారంభం కూడా అయింది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా కూడా ఒక మంచి కార్యక్రమానికి కూడా, అంటే ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచే దానికి కార్యక్రమానికి శ్రీకారం చుట్టేదే కాకుండా ప్రజలందరికీ కూడా, అంటే ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి కుటుంబంలో వారి ఆరోగ్యాన్ని సరిగా చూసుకోవడానికి, బాగు చేసుకోవడానికి, వారికి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం కూడా వారికి ఒక కార్డు అనేది కూడా ఇచ్చేసి కూడా ఈరోజు కూడా చేసింది. ఇది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఈ పథకమే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క మానసపుత్రిక. మొట్టమొదటిగా భారతదేశంలో రెండు వేల నాలుగులో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ రాష్ట్రంలోనే, ఆంధ్ర సమైక్య ఆంధ్ర రాష్ట్రంలోనే ఈ పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు ఏ రాష్ట్రంలో చేయని విధంగా, ఏ ముఖ్యమంత్రి ఆలోచన అనేది కూడా చేయని విధంగా, ఎవరికి అటువంటి ఆలోచన తట్టను కూడా తట్టలేదు. కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచన తట్టి సరాసరి ఏకంగా కూడా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఈ రాష్ట్రంలో లక్ష అరవై వేల కుటుంబాలు ఉంటే, ఒకసారి కోటి అరవై లక్షల కుటుంబాలు ఉంటే కోటి నలభై ఎనిమిది లక్షల కుటుంబాలకి ఈరోజు ఇవ్వడం కూడా. అలాగే దాదాపుగా కూడా ఐదు కోట్లు ఉన్నాయి జనాభాలో, నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మందికి ఈ పథకం వర్తించేటప్పటికి కూడా చేసేసి కూడా ఒక పెద్ద పథకాన్ని కూడా చేసుకొని ఒక గొప్ప మానవతావాదిగా ఈ దేశంలోనే ఒక గొప్ప మన దేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఒక పరిపాలకుడు ఇట్లా ఒక మానవతావాదికి కూడా ఇట్లాంటి వాడిని కూడా ఎక్కడికైనా చూడలేదు. మొట్టమొదటి చూశాను, ఎవరికి ఆలోచన చేయని విధంగా. మొన్ననే కూడా ఆరోగ్య సురక్ష అనేది పథకాన్ని తీశాడు. సెకండ్ ఫేజ్ కూడా జనవరి సెకండ్ నుంచి కూడా మళ్ళీ కూడా జగనన్న ఆరోగ్య సురక్ష సెకండ్ ఫేజ్ కూడా ప్రారంభమవుతుంది. అనేక హెల్త్ సెంటర్లు, హాస్పిటల్ తీసుకు హాస్పిటల్స్ కూడా నాడు నేడు కింద కూడా అనేక తీసుకుని రావడం జరిగింది. కాబట్టి ఎవరికి కానీ అంటే అత్యధికమైన ప్రాధాన్యత విద్యకు, వైద్యానికి కూడా ముఖ్యమంత్రి గారికి ఇస్తున్నారు.
ఏ రాష్ట్రాల్లో ఈ ఏ రాష్ట్రాల్లో ఈ?
మన ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని పథకం కూడా దాదాపుగా రెండు వేల ఏడు వందలు, రెండు వేల ఎనిమిది వందల హాస్పిటల్ ఉంటే, ఇతర రాష్ట్రాలు కూడా మన దగ్గరే రెండు వేల మూడు వందల పైన హాస్పిటల్ ఉంటే ఇతర రాష్ట్రాల్లో కూడా హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా, అంటే హైదరాబాద్లో డెబ్బై ఎనిమిది హాస్పిటల్లోను, అలాగే ముప్పై ఐదు హాస్పిటల్ బెంగళూరులోను ఇవన్నీ కూడా తీసుకుని రావడం ఉంది. మూడు రాష్ట్రాల్లో కూడా ఇవన్నీ కూడా తీసుకుని అంటే నాలుగు రాష్ట్రాల్లో మన రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రంలోను, అలాగే తమిళనాడు రాష్ట్రంలోను, కర్ణాటక రాష్ట్రంలో కూడా ఇవన్నీ చేసుకోవడానికి కూడా అవకాశం కూడా అయిపోయింది. అందరూ కూడా ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను కోరుతాను.